స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ఐదు సెంట్లలో డూప్లెక్స్ ఇల్లు అండి. డూప్లెక్స్ ఇల్లు మంచి విల్లలాగా ఉంటుందండి. చాలా లగ్జరియస్ ఇల్లు అండి ఇది. ఐదు సెంట్లు, తూర్పు ముఖం అండి. ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. లోన్కి కూడా మనకు ఎలిజిబుల్ అండి. లోన్ వసతి కూడా ఉంది. ఐదు సెంట్లలో తూర్పు ముఖము, బెడ్రూములు చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది విల్లలాగా ఉందండి. వర్క్ కూడా చాలా బాగా చేపించారండి వీళ్ళు. మరి మనం ఎంటర్ అయితేనే ఒక మంచి లగ్జరియస్ పెద్ద హాల్ అండి. మంచి ఫ్లవర్ లుక్తో మనకు పిఓపి చేయించారండి. ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ వేశారు. తూర్పు వైపున మనకు వాస్తు ప్రకారంగా దేవుని గుడి కూడా తూర్పు వైపున హాల్లోనే మనకు వచ్చేసిందండి. మరి టీవీ క్యాబినెట్ చూసారా, ఎంత గ్లాజీ లుక్తో చాలా లగ్జరియస్గా కట్టారండి. మరి ఎంటర్ అయితేనే మనము సైడ్ బై సైడ్ మనకు కింద డబుల్ బెడ్రూమ్ వచ్చేసిందండి. డూప్లెక్స్ ఇంటికి మామూలుగా కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, కానీ కింద డబుల్ బెడ్రూమ్ కింద వచ్చేసిందండి మనకు. ఐదు సెంట్లు కాబట్టి చాలా ఎక్సలెంట్గా కట్టారు. మంచి వెంటిలేషన్తో చుట్టూ మొత్తం స్థలం వదిలినారండి వీళ్ళు. మరి ప్రతి బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసిందండి. బాత్రూమ్ కూడా చిన్న చిన్నవి కాదండి, మంచి స్పేసియస్గా ఉన్నాయి బాత్రూము, మంచి వెంటిలేషను. దాని పక్కనే చూసారా ఇంకొక బెడ్రూమ్ అండి ఇది. ఇందులో కూడా మనకు మంచి వెంటిలేషను, మంచి కలర్ కాంబినేషన్తో మనకు వార్డ్రోబ్స్ కూడా వచ్చేసాయండి. పిఓపి కూడా చాలా డీసెంట్గా చేపించారు వీళ్ళు. చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఐదు సెంట్లు అండి. ఐదు సెంట్లలో మనకు కింద డబల్ బెడ్రూము, డూప్లెక్స్ విల్లా అండి. లోపల నుంచే తాపలు ఉంటాయి. చాలా లగ్జరీస్గా ఉంటుందండి. మరి కిచెన్ కూడా చూసారా, చాలా స్పేసియస్గా చాలా పెద్ద కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ మనకు అటాచ్డ్ ఉంటుంది హాల్కే. ఇందులో కూడా వీళ్ళు colour combination white and grey లుక్తో చాలా ఎక్సలెంట్గా చేపించారండి. మరి అలాగే మనం పైకి వెళ్ళిపోతే లోపల నుంచే పిఓపి చూసారా, పైన కూడా ఎంత బాగా ఎంత మంచి డిజైన్తో ఆ లైటింగు, ఆ కలరు, ఆ కింద గ్రానైట్ కూడా చాలా రిచ్ లుక్తో ఉందండి. పైకి వెళ్తానే మనకు ఫుల్ వెంటిలేషన్ అండి. మనకు పైన కూడా మనకు ఒక మంచి స్పేసియస్ బెడ్రూమ్ వచ్చేసిందండి. చుట్టుపక్కలంతా కూడా మంచి ఒక హాలు, చుట్టుపక్కల మంచి వెంటిలేషను. ఈ బెడ్రూమ్లో కూడా మంచి కలర్ కాంబినేషన్తో ఫుల్ వార్డ్రోబ్స్ వర్క్ చాలా బాగా చేపించారండి. మరి వాల్స్కు కూడా కలర్ కాంబినేషన్ చాలా నీట్గా వేయించారు. ఇందులో కూడా మనకు ఒక అటాచ్డ్ బాత్రూము, స్పేసియస్గా బాత్రూమ్ వచ్చేసిందండి. మనకు టైల్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్తో వేశారు. మనం బయటికి వచ్చేసి మనకు ఒక మంచి పెద్ద హాల్ వచ్చేసిందండి. మరి వరండా అండి ఇది. ఈవినింగ్ పూట మనం బయట కుర్చీలు వేసుకుని లగ్జరీగా కూర్చొని మంచి మనము చుట్టుపక్కలంతా కూడా ఆస్వాదించవచ్చు. మరి పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా స్టేర్స్ కూడా అరేంజ్ చేశారండి వీళ్ళు. చుట్టూ స్థలం వదిలినారు కాబట్టి మంచి వెంటిలేషన్ అండి. మరి కావాల్సిన వాళ్ళు పైన కనపడుతున్న నంబర్కి ఫోన్ చేయండి. మిగతా విషయాలను కూడా తెలియపరుస్తామండి. ఐదు సెంట్లు అండి ఇది. ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. తూర్పు ముఖం అండి. ZIARY PROPERTIES.